ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
లో మరొక IT company board తిప్పేసింది. NSN Infotech ఘరానా మోసానికి పాల్పడింది. 400 మంది నిరుద్యోగుల దగ్గర కోట్ల రూపాయలు వసూలు చేసి బోర్డు తిప్పేశారు. శిక్షణ ఉద్యోగ అవకాశం పేరుతో ఒక్కొక్కరి దగ్గర నుంచి 3 లక్షల రూపాయలు వసూలు చేశారు. శిక్షణ ఉద్యోగాల పేరుతో స్వామినాయుడు మోసం చేసినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, ప్రైవేట్ ఛానల్ యజమాని అంటూ స్వామినాయుడు టోకరా వేశాడు. కంపెనీ యజమాని స్వామినాయుడు పరారీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. సైబరాబాద్ కమిషనర్ ఆఫీసులోని ఈఓడబ్ల్యూలో ఫిర్యాదు చేశారు బాధితులు.
శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన రిఫరల్ త్రూ వెళ్ళాను. యాక్చువల్లీ ఇది వెండర్స్ దగ్గర నుంచి వెళ్తారన్న సంగతి కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ గురించి నాకు ఐడియా లేదు. శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చెప్పారంటే, మీకు జాబ్స్ అయితే ఉంటాయి, అయితే స్టైఫండ్ మోడ్లో కొన్ని ఉంటాయి, మీకు అమౌంట్ ఫస్ట్ మంత్ నుంచే శాలరీ పడాలి అంటే కనుక 2 lakhs నుంచి 3 lakhs వరకు పే చేయాల్సి ఉంటుంది అని చెప్పారు. సరే మేమన్నా అంత పే చేయలేమండి, చెప్పండి అంటే, ఇంక సరే అయితే స్టైఫండ్ మోడ్ వెళ్ళండి అని చెప్పేసి స్టైఫండ్కి వచ్చేసి కొంత అమౌంట్ కట్టించుకున్నారు. తర్వాత కంప్లీట్గా మాకు శాలరీ కావాలని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు వచ్చారు, అండ్ నేను కూడా ఉన్నాను దాంట్లో.
మీతో ఎంత కట్టించుకున్నారు?
మొత్తం 2 lakhs pay చేయించుకున్నారండి ఒక్కొక్కరి దగ్గర నుంచి.
ఎన్ని రోజులు అయింది కట్టి?
లాస్ట్ మంత్ అక్టోబర్ 14th 2 lakhs pay చేసాం ఒకరికి, ఒక బాబుకి. అండ్ అంతకుముందు 2 months ముందే 2 lakhs pay చేసాము.
మీకు ఏమైనా స్టైపెండ్ ఇచ్చారా? మన
అంతకుముందు 1 month ముందు నేను పే చేశాను. అట్లా మేము.
సెక్టర్ 7 అనే దానికి శ్రీనివాస్ అనే వ్యక్తి మాకు అపాయింట్మెంట్ చేయడం జరిగింది, అది సైబర్ సెక్యూరిటీ ట్రైనర్గా. సో తను ముందుగా చెప్పింది ఏంటంటే, మనకి తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ అనే ఒక ప్రాజెక్ట్ ఉంది, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రాజెక్ట్ ఉంది, దాంట్లో సైబర్ సెక్యూరిటీ వేకెన్సీస్ చాలా ఉన్నాయి. సో మీరు అక్కడ ట్రైన్ చేసినట్టయితే మీకు అక్కడ ఇన్ కేస్ మనకు ప్రాజెక్ట్ అలొకేట్ కాగానే మనం పెద్ద పొజిషన్స్లోకి వెళ్ళిపోతాము, మీకు అక్కడ ఒక మంచి పొజిషన్ అలొకేట్ చేస్తాము అని చెప్పేసి ఫస్ట్ మీరు కొందరిని ట్రైన్ చేయండి, మనం బయట వాళ్ళ క్యాండిడేట్స్ని తీసుకోలేం కాబట్టి మనమే ట్రైన్ చేసి మనమే ప్లేస్ చేసుకుందాం అన్న ధోరణిలో ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అనే సర్వీస్ కింద చాలా మందిని హైర్ చేయడం జరిగింది.
ఎంతమంది
Around 450 members we have the list of, నా దగ్గర ఉన్న లిస్ట్ వరకు 300 350 లిస్ట్ వరకు నా దగ్గర ఉంది. 450 లిస్ట్ ఉందని నా ఒక అంచనా. ఆల్రెడీ డే బిఫోర్ అంటే మేము ఈ ఎస్కలేషన్ జరిగే ముందు రోజు కూడా జాయిన్ అయిన విద్యార్థులు ఉన్నారని తెలిసింది.
ఫ్రీగానే రిక్రూట్ చేశారా వీళ్ళందరూ?
ఫ్రీగా కాదండి, ఒక్కొక్కరి దగ్గర నుంచి 2 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఛార్జ్ చేయడం జరిగింది ఒక్కొక్కరి దగ్గర నుంచి.
ఎన్ని రోజుల క్రితం నుంచి నడుస్తూ ఉంది రిక్రూట్మెంట్?
రిక్రూట్మెంట్ అయితే చాలా రోజుల నుంచి జరుగుతుంది, కానీ ఈ కంపెనీలో నేను జాయిన్ అయ్యే వచ్చేసరికి 5 నెలల నుంచి 6 నెలలు అవుతుంది. ఇది కాక
శాలరీస్ ఇచ్చారా జాయిన్ అయిన తర్వాత?
నాకు ఒక మాట చెప్పి ఇంకో మాట జరిగిందండి. ఇప్పుడు 30K stipend mode అనే, అంటే ఎంప్లాయీస్లో స్టైఫండ్ మోడ్ అనేది ఉండదని తెలుసు, ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్లో ఉంటుంది అనే ధోరణిలో మేము కూడా ఓకే అని చెప్పేసి మేము జాయిన్ అయ్యాము. 30,000 అన్నారు. ఈవెన్ ట్రైనర్కి కూడా అలాగంటే ఓకే, మనకు ఎటో జాబ్ లేదు బయట ప్రస్తుతానికి, ఏదో ఒకటి జాబ్ జాయిన్ అవ్వాలి కాబట్టి మేము జాయిన్ అయ్యాం. దాంట్లో అందులో నేను కట్టలేదండి డబ్బు.
సో నా వైఫ్ పేరు మీద కట్టింది ఆవాస్టెక్లో. దీనిలో నేను ఎలాంటి డబ్బు కట్టలేదు. యాజ్ అ ట్రైనర్గా మీకు వేకెన్సీ ఉంది కదా అని చెప్పేసి ఇస్తున్నామని చెప్పేసి ఇచ్చారు. 30,000 అని చెప్పేసి PF ఇవన్నీ డిడక్ట్ చేశారు, కానీ ఎక్కడ కూడా క్రెడిట్స్ చేయలేదు. మీ PF ఆఫీస్లో కూడా కంప్లైంట్ పెట్టాను ఇదే మాట పైన. మాకు PF అనేది డిడక్ట్ చేశారు, కానీ PF అనేది క్రెడిట్ అవ్వలేదు. అప్పుడు PF వాళ్ళకి అడిగాము, మీరు ఎప్పుడు రిజిస్టర్ చేశారు ఈ PF కింద అని అంటే, ఇది on the registration of date of registration of company రోజే మాకు PF అనేది అలొకేట్ అయ్యి ఉంది, కానీ ఇంతవరకు ఎలాంటి క్రెడిట్స్ లేవు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. లిటరల్లీ we shocked, ఎందుకంటే ఇది జరిగింది ఆఫ్టర్ 1 year, 1 year anniversary రోజు కూడా అది యూట్యూబ్లో ఉంటుంది, మీకు ఆ వీడియో కూడా మేము అవైలబిలిటీలోకి తీసుకొస్తాము. ఆ రోజు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఒక మోటో టార్గెట్లో, అంటే ఈ రోజు మన కంపెనీ 400లో ఉంది, ఇంకొక 6 నెలల్లో మనం దీన్ని 1000